WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. జై శ్రీరామ్ గురు.
శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః, జయ శ్రీరామ్.
గురుగారు, ముఖ్యంగా ఈ వీడియో వ్యాపారస్తులందరికీ, చిన్న బిజినెస్ దగ్గర నుంచి పెద్ద బిజినెస్ వరకు, ఆన్లైన్ ఆఫ్లైన్ బిజినెస్ కూడా ప్రతి ఒక్కరూ వ్యాపారం మొదలుపెట్టిన వాళ్ళందరికీ మంచి లాభాలు రావాలంటే, అలాగే కొన్ని కొన్ని వ్యాపారాలు మొదట్లో బాగానే నడుస్తుంటాయి, మధ్యలో బాగా లాస్ వస్తూ ఉంటాయి. కొంతమంది పెట్టిన దగ్గర నుంచి అసలు నడవనే నడవదు. ఎవరైతే వ్యాపారం మొదలు పెడుతున్నారో, మొదలు పెట్టాలనుకుంటున్నారో, ఆల్రెడీ స్టార్ట్ చేసి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో వ్యాపారస్తులందరికీ మంచి లాభాలు రావాలంటే మంచి పరిహారం.
మంచి మాట నాన్న. నిజంగా వీధి మధ్యలో చివర్లలో చిన్న చిన్న గుడాలు వేసుకొని చెప్పులు కుడుతుంటారు చూసారా, వాళ్ళ దగ్గర నుంచి చిన్న చిన్న బట్టి కొట్లు పెట్టుకుని సిగరెట్ షాపులు, పాన్ డబ్బాలు ఇవి పెట్టుకుని అమ్ముకుంటారు. వాళ్ళ దగ్గర నుంచి ఒక 500 రూపాయల సామాగ్రి తెచ్చుకొని దానికి ఒక 10 రూపాయలు లాభం వస్తే చాలా నమ్ముకునే వ్యాపారం చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళ దగ్గర నుంచి బాటా వరకు, బాటా నుంచి టాటా వరకు ఎలాంటి వాళ్ళకైనా
నా ఇంటెన్షన్ బాగా అర్థమైంది గురువుగారు మీకు.
ఎలాంటి వాళ్ళకైనా వ్యాపారమే.
ఏదైనా వ్యాపారమే కదా.
ఇప్పుడు వాళ్ళ స్థాయికి అది వ్యాపారమే తప్పనిసరిగా, అది గడిస్తేనే కదా వాళ్ళకి జీవనాధారం, వాళ్ళ కుటుంబం మొత్తానికి.
అంతే అంతే, కంపల్సరిగా అంతే. అవును,
సో కాబట్టి చిన్న లేదు, పెద్ద లేదు, మధ్యతరగతి లేదు, ఏ రకమైనటువంటి ఇప్పుడు మాంసం అమ్ముకునేటువంటి వాళ్ళకు కూడా మాంసం వ్యాపారమే.
వ్యాపారం వృత్తి, వాళ్ళ వృత్తి అది.
చికెన్ అమ్ముకునే వాడు చికెన్ వ్యాపారమే, కోడిగుడ్లు అమ్ముకునే వాడికి అది మాంసాహారం వద్దు, మంచిది కాదు అని చెప్తున్నా వాళ్ళ వ్యాపారం అది జరిగితేనే జరుగుతుంది, లేకపోతే జరగదు. మద్యం తాగవద్దు, అమ్మే బాటిల్ మీద కూడా రాసి పెడతారు. సిగరెట్ తాగవద్దు, ఆరోగ్యానికి హానికరం అని రాసి పెడతారు.
ఆ వ్యాపారాలు బాగానే నడుస్తాయి,
తప్పనిసరిగా 100% పొద్దు నుంచి రాత్రి వరకు మొత్తం ఫుల్ బిజీనే కదా.
దానికి ఏం పరిహారాలు అవసరం లే. అవును, ఫుల్ బిజీ.
అయినా సరే వాటిల్లో కూడా ఆ వ్యాపారాలు తీసుకున్న ఒకవేళ ఎలాంటి వ్యాపారం చిన్న చిత్తగా నిజంగా చెప్తున్నానన్న,
కొంతమందికి పిచ్చి గురుగారు వ్యాపారం అంటే అదొక ప్యాషను.
ఇక్కడ ఇంతకంటే ఇంకా ఘోరంగా చెప్పాలంటే నాన్న పానీపూరి బండి, ఇంకా ఘోరంగా చెప్పాలి అంటే చిన్న బుట్ట పెట్టుకుని శనక్కాయలు ఇట్లా అమ్ముకుంటున్నారు చూడండి, వాళ్ళకు కూడా ఉపయోగపడేటువంటి పరిహారమే మనం చెప్పబోయేది. అంటే చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎలాంటి వాళ్ళకైనా సరే దృష్టి దోషాలు కలగకుండా లక్ష్మీ యోగమే కలగాలి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, తప్పనిసరిగా వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాపారం వృద్ధి జరగాలి. దీంట్లో ఇంకొక సామాజిక స్పృహతో ఇంకోటి కూడా చెప్పాలనుకుంటున్నాను అన్న నేను. దయచేసి సూపర్ మార్కెట్లు ఇవన్నీ కొనండి కాదని చెప్పను, కానీ చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళి బేరాలు ఆడి కొనకండి దయచేసి.
<laughs>
వాళ్ళ వ్యాపారమే చిన్నది. ముసలి వాళ్ళు ఉంటారు నాన్న, దాదాపు 70 ఏళ్ళ వాళ్ళు చిన్న చిన్న పళ్ళు పెట్టుకుని అమ్ముతూ ఉంటారు.
అవును.
వాళ్ళని చూస్తే మన తల్లిదండ్రులు గుర్తు రావాలి మనకి. మన తల్లిదండ్రుల కోసం కొంటున్న పండ్ల దగ్గర బిజినెస్ చేయమని కాదు మన అక్కడ అర్థం. అక్కడ కూడా బేరమాడి తీసుకోమని కాదు. మన తల్లిదండ్రులకు తీసుకెళ్తున్నాము, మన తల్లిదండ్రులకు పెట్టేటువంటి ఆహారం ద్వారా ఇంకో కుటుంబానికి ఆహారం వెళ్ళాలి అనేది ఒక్కటి ఆలోచించండి దయచేసి.
అలా చాలా మంది అమ్ముకుంటూ ఉంటారు గురు.
చిన్న చిన్న
నిజంగా ఆ వయసులో అసలు అదే చాలా.
చాలా నాన్న నిజంగా ఆ వయసులో చూస్తే వాళ్ళ చర్మం ముడతలు పడిపోయి ముసలి వాళ్ళు అయిపోయి బేటా బేటా అంటూ అమ్ముతూ ఉంటే నిజంగా వాళ్ళని చూస్తే నాకు మా ఇంట్లో తెచ్చుకొని ఇంట్లో పెట్టేసుకుందాం అనిపిస్తుంది.
అవును. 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 <laughs>
వీళ్ళకి ఈ పరిస్థితి ఏంటా, ఇంట్లో తీసుకొచ్చి పెట్టేసుకుందాం చక్కగా అనిపిస్తుంది. వాళ్ళు కూడా పెట్టుబడికి డబ్బులు లేక
వాళ్ళు మీరు ఇంట్లో తెచ్చుకుంటే రారు, ఆత్మవిశ్వాసం వాళ్ళకి.
చాలా నాన్న సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎంత అంటే అంత.
అమ్మో ఖచ్చితంగా వాళ్ళ డబ్బులతో వాళ్ళే బ్రతకాలి.
వద్దు బేటా నువ్వు కొనుక్కోచాలు అంతే.
అస్సలు కొనుక్కో చాలు అంతే, అదే అంటారు.
నిజంగా నేను ఒక కథ విన్నాను. అంటే మన తెలుగు వాళ్ళ ఆత్మవిశ్వాసం, చారిటీ అనేది ఎలా ఉంటుంది అని ఒకటి విన్నా. ఒక అమెరికా నుంచి ఒక ఆవిడ వచ్చింది. జామ పండు బుట్ట కనపడింది. ఎంత అని చెప్పి డ్రైవర్తో అడిగించింది. డ్రైవర్ అడిగాడు, ఎంత అంటే 80 రూపాయలు అని చెప్పింది కేజీ. 60 రూపాయలకి రావాలని అడిగాడు. ఆవిడ రావు అని చెప్పింది. 70 రూపాయలకి ఇస్తామంటే ఇస్తాను అని చెప్పింది. అయిపోయింది. 70 రూపాయలకి కేజీ తీసుకెళ్ళి ఇచ్చింది. 100 రూపాయలు వాడు ఇచ్చారు. ఈమె దగ్గర చిల్లర లేవు. చిల్లర లేవమ్మా, ఎట్లా మీరే ఇవ్వండి అమ్మా చిల్లర అని అడిగిందిట. ఏం పర్లేదు ఉంచుకో అని చెప్పిందిట ఈ ఇంగ్లీషు దొరసాని. ఒక సిగ్నల్ పడింది, సిగ్నల్ సెంటర్లో ఇది. ఒక క్షణం ఆలోచించి ఆవిడ ఇంకో 4 జామ పండ్లు తీసుకెళ్ళి ఇచ్చేసేసింది. అక్కడ ఆవిడ ఆత్మవిశ్వాసం, ఆమె చారిటీ ఏంటి అనేది బయటపడుతుంది.
<laughs> ఎస్, మన వాళ్ళకే ఉంటుంది ఖచ్చితంగా, లాయల్టీ మనకే ఉంటుంది.
అది మన వాళ్ళ గొప్పతనం, మన వాళ్ళ గొప్పతనం. అలాంటి వాళ్ళ దగ్గర మనం బేరమాటం అనేది చాలా తప్పు.
అవును. అవును.
దయచేసి ఇది ఒక సామాజిక స్పృహతో చెప్తున్నటువంటి మాట. అట్లాంటి వాళ్ళని కాస్త మనం ప్రోత్సహిద్దాం, అట్లాంటి వాళ్ళ జీవన విధానాన్ని మెరుగుపరచడానికి కాస్త ముందుకు తీసుకెళ్దాం.
సూపర్ మార్కెట్లకి వెళ్ళి ఎంతంటే అంత కొంటున్నాము కదా.
కొంటున్నాం, వాళ్ళ దగ్గర బేరమట్టానికి లేదు. అక్కడ కూడా కేజీ వాడు మనం కాటా వేసుకొని తీసుకొని వస్తాం, వాడు ఎంత చెప్తే అంత తీసుకొని వస్తున్నాం. అదే మామిడి పండు, అదే జామ పండు, అదే రేగి పండు, అవే కూరగాయలు, అవే తోటకూర మన వాళ్ళ దగ్గర కొంటే ఎంత వృద్ధి పొందుతారు నాన్న కదా. వాళ్ళే కోట్లు కోరుకుంటారు అక్కడ.
అవును.
ఆ రోజు వాళ్ళ కుటుంబం గడవడానికి కావాల్సిన డబ్బులు వస్తే చాలనుకుంటున్నారు,
మహా అయితే 100 రూపాయలు 200 ఏది కొన్నా అంతే ఉంటుంది.
అంతే కదా. కాబట్టి దయచేసి ఇది ఒక్క నా విన్నపాన్ని మాత్రం అందరూ గౌరవించండి.
<laughs> ఖచ్చితంగా.
ఈ రోజు నుంచి ప్రారంభించండి, వాళ్ళ దగ్గర కొనండి, వాళ్ళ దగ్గర బేరాలు ఆడండి. మరి ఏదో వందల్లో వేలల్లో చెప్పరు కదా వాళ్ళు కూడా.
అవును,
కాబట్టి బయట ఉండే మార్కెట్ ధరలే ఉంటాయి, ఇంకా ఒక రూపాయి తక్కువే ఉంటుంది నన్ను అడిగితే.
తక్కువే ఉంటుంది. అవును,
బయట సూపర్ మార్కెట్తో కంపారిజన్ చేసుకుంటే కనీసం 30-40 రూపాయలు తేడా ఉంటుంది. అక్కడ బేరం ఆడనటువంటి నువ్వే ఇక్కడికి వచ్చి బేరం ఆడితే ఇంకా మన మానవత విలువలు ఏముంటాయి నాన్న.
ఖచ్చితంగా.
కాబట్టి దయచేసి అలా కూడా బేరం ఆడొద్దు. అలాగే ఇంకోటి కూడా చెప్తున్నాను, మన వీడియో చూసేటువంటి ప్రేక్షకులందరూ కూడాను దయచేసి ఇదేదో కులమతాల విద్వేషణ కాదు, ఏదో రెచ్చగొట్టడం కాదు. హిందువులు హిందువుల దగ్గరే వస్తువులు కొనండి. పండు కానీ కూరగాయలు కానీ ఏవైనా సరే తప్పనిసరిగా మన వాళ్ళ దగ్గరే కొనండి. మన వాళ్ళ సంపాదన పెంచండి, మన సంతతిని పెంచేటువంటి పరిస్థితి చూడండి. సంపాదన లేకనే సంతానాన్ని కనడానికి ఆలోచిస్తున్నటువంటి రోజులు, అదే సంపాదన మనలో మనమే మనం వ్యాపారం చేసుకుంటూ ఉంటే సంతానం పెరుగుతుంది, హిందుత్వం పెరుగుతుంది, హిందూ దేశం హిందూ దేశం లాగా ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ రెండు కూడా ఈ వీడియోకి సంబంధించినవి కాదు, కానీ సామాజిక స్పృహ అలాగే మన హిందూ ధర్మాన్ని గౌరవించాలనే ఉద్దేశంతో చెప్తున్నటువంటి మాటలు. కాబట్టి ఇలా చిన్న చిన్న వ్యాపారుల దగ్గర నుంచి నాన్న పెద్దవాళ్ళ వరకు కూడా సింపుల్ రెమెడీ, పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. రెడ్ కలర్ క్లాత్ తీసుకోండి, చిన్నది, 27 గోమతి చక్రాలు కొనండి, షాపులో దొరుకుతాయి. పెద్ద ఖర్చుతో కూడుకున్న వ్యవహారమే కాదు, 100 రూపాయలు రెండు వచ్చేస్తాయి మనకి. గోమతి చక్రాలు వస్తాయి, ఇవి వస్తాయి, రెడ్ కలర్ క్లాత్ వస్తుంది. కాటన్ క్లాత్ తీసుకోండి, సిల్క్ క్లాత్ కాకుండా కాటన్ క్లాత్ తీసుకోండి. చక్కగా తీసుకొని దాంట్లో కొద్దిగా పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు, మీ మనస్ఫూర్తిగా లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించాలి అనేటువంటి సంకల్పంతో ఈ గోమతి చక్రాలు శుభ్రంగా ఇట్లా ఇట్లా బోర్లిస్తారు, బోర్లించుకోండి దయచేసి, వెల్లికిలా పెట్టండి. అంతకుముందు గవర విషయంలో కూడా చెప్పాం మనం. కాబట్టి గోమతి చక్రాలు ఇలా వెల్లకిలా పెట్టి ఈ పసుపు, కుంకుమ, అక్షతలు, గంధం వాటి మీద వేసి నమస్కారం చేసుకొని చక్కగా మూట కట్టి అగరబత్తీల పొగ చూపించి వ్యాపార సంస్థల ముందు కానీ ఇట్లా పండ్లు అమ్ముకుంటారు కదా, పండ్ల బుట్టలోనే పెట్టుకునేది. చెప్పులు కుట్టేటువంటి వాళ్ళు చిన్నవి ఉంటాయి, దాంట్లో పక్కన పెట్టుకోండి, లేదు ఇంట్లో పెట్టుకోండి. లక్ష్మీదేవి సుస్థిరంగా మీ ఇంట్లో ఉంటుంది తప్పనిసరి. చిన్న సింపుల్ రెమెడీ, పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు.
అందరూ చేసుకోవచ్చు.
ఆ ప్రతి ఒక్కళ్ళు చేసుకోండి. దీంట్లో ఏ రకమైనటువంటి కులమతాల భేద విచక్షణ రహితంగా అందరూ చేసుకోవచ్చు. తద్వారా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని తప్పనిసరిగా పొందవచ్చు.
పెద్ద పెద్ద బిజినెస్లు చేసుకున్న వాళ్ళకైనా ఇదే రెమెడీ.
ఎవరైనా సరే, ఎవరికైనా ఒకటే రెమెడీ, 100 రూపాయలు రెమెడీ అంతే.
<laughs> సింపుల్.
సింపుల్, కష్టం లేదు, ఏమీ లేదు. ఒక్క అరగంట మనం మంది కాదనుకుంటే చేసుకునేటువంటి రెమెడీ. అరగంట మంది కాదనుకుంటే అర్ధ శతాబ్దం పాటు లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలుగుతుంది తప్పనిసరిగా.
<laughs> 50 సంవత్సరాల పాటు.
50 సంవత్సరాల పాటు, అర్ధ శతాబ్దం అంటే 50 సంవత్సరాలు
<laughs> నేను తాత్కాలికంగా అడిగాను, మీరు చాలా లాంగ్ టైం చెప్పారు.
100% బాగుంటుంది.
ప్రతి బిజినెస్ చక్కగా కోట్లు సంపాదించేస్తారు.
బ్రహ్మాండం.
కొంతమందికి ఒకే బిజినెస్ కలిసి వస్తుంది అని కూడా అంటూ ఉంటారు, ఎంతవరకు నిజం గురుగారు?
ఇక్కడ నాన్న వాళ్ళకు ఉండేటువంటి బిజినెస్ కలిసి రావడానికి బుధుడు అనుగ్రహం కావాలి. దాంతోపాటు ఒక్కోడికి ఒక్కో రకమైనటువంటి బిజినెస్. కొంతమందికి బిల్డర్స్ కావచ్చు, కొంతమంది ఇంటీరియర్ డిజైనర్స్ కావచ్చు, కొంతమంది ఫుడ్ కావచ్చు, కొంతమందికి ఆయిల్ కావచ్చు, పెట్రోలియం ఇట్లాంటివి, అలాగే కొంతమందికి ఫ్రూట్స్ సంబంధించినటువంటివి కావచ్చు, కొంతమంది కిరాణా సామాగ్రి కావచ్చు, కొంతమంది హోటల్స్ కావచ్చు. చిన్న చిన్న బండ్లు పెట్టుకుని కూడా కోట్లు సంపాదించేవాడు ఉన్నాను.
అవును.
ఇప్పటికీ నేను అదే చాలా మందికి చెప్తా. మాకు గుంటూరులో పాత గుంటూరు పాత బస్ స్టాండ్లో నెయ్యి ఇడ్లీ అని అమ్ముతుంటారు నాన్న, చిన్న చిన్నవి. మనం కూడా మాట్లాడుకున్నాం. కొడుకులు, ఇద్దరు కొడుకులు చెరుకు 15 కోట్ల రూపాయలు ఆస్తులు ఇచ్చాడు నాన్న. ఇప్పటికీ అదే బండి మళ్ళీ కలిసి వచ్చిందా రాలేదా?
ఖచ్చితంగా.
వాళ్ళ జాతకాన్ని బట్టి, వాళ్ళకు ఉండేటువంటి గ్రహస్థితిని బట్టి బుధుడు ఏ స్థానాన్ని చూస్తున్నాడు, ఏ గ్రహాన్ని చూస్తున్నాడు, బుధ స్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయి, దాన్ని బట్టి వాళ్ళ వ్యాపారం ఏంటని నిర్ణయించవచ్చు. మనకి అతి ఎక్కువ మందికి శుక్రబుధుల ప్రభావం బాగా ఉంటుంది.
ఓకే.
వాళ్ళకి రియల్ ఎస్టేట్ రంగం కావచ్చు, అలాగే మన ఫుడ్ బిజినెస్ కావచ్చు, అలాగే ఈ దీపావళి క్రాకర్స్ అమ్మేవాడు కూడా కొంతమంది కోట్లు సంపాదిస్తారు నాన్న, వాటికి సంబంధించినవి కావచ్చు, ఎలక్ట్రికల్ ఐటమ్స్ కావచ్చు, భూమికి సంబంధించినటువంటి బిల్డర్స్ కావచ్చు, ఇంటీరియర్ డిజైన్స్ కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా శుక్రబుధుల వల్ల బాగా కలుగుతూ ఉంటాయి. అలా చంద్రుడు బాగుంటే నీళ్ళు అమ్మినా కూడా కోట్లు సంపాదించవచ్చు. నీళ్లు పాలు రెండింటిలో ఏదమ్మినా, చంద్రుడు అంటే మిల్క్, మొత్తం మిల్క్ ప్రొడక్ట్స్, మిల్క్. ఇప్పుడు నిజంగానే మనం అనుకుంటే సంగం డైరీ ఇట్లాంటివి చూసుకుంటే కేవలం మిల్కేగా.
అవును, మిల్కే.
వాటి మీద ఎన్నో సంవత్సరాల నుంచి ఇంకా వ్యాపారం నడిపిస్తూనే ఉన్నారు, కోట్లు సంపాదిస్తూనే ఉన్నారు, వాళ్ళ పేరు అట్లానే ఉండిపోయింది.
అవును.
గుంటూరు దగ్గర తెనాలిలో జాగర్లమూడి అని ఒక ఊరు ఉంటుంది, దాని పేరు అసలు జాగర్లమూడి మామూలుగా, కానీ దాని పేరు సంగం జాగర్లమూడిని పెట్టేశారు. సంగం కంపెనీ అక్కడే ఉంటుంది కాబట్టి. సో కాబట్టి వాళ్ళకు ఉండేటువంటి గ్రహస్థితిని బట్టి వాళ్ళకి ఏ రకమైనటువంటి వ్యాపారం బాగుంటుంది. కొంతమంది మెడికల్ ఫీల్డ్లో కొంతమంది బాగా సంపాదిస్తుంటారు, కొంతమంది పెట్టేసి తీసేస్తుంటారు.
అవును, నిజమే. అవును, కలిసి వస్తే విపరీతంగా కలిసి వస్తుంది మెడికల్ ఫీల్డ్.
వాళ్ళ విపరీతంగా మెడికల్లో మార్జిన్ బాగా ఉంటుంది, చాలా మార్జిన్ ఉంటుంది, ప్రతి దాంట్లో ఉంటుంది, మెడికల్లో ఎక్కువగా ఉంటుంది, పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది.
అవును అవును, చాలా మార్జిన్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది.
సో అట్లాంటివి వాళ్ళకు ఉండేటువంటి జాతక స్థితిని బట్టి ఏ వ్యాపారం చేస్తే బాగుంటుందని చెప్పొచ్చు. ముఖ్యంగా అసలు అన్ని ఏ వ్యాపారం చేసినా బాగుండాలంటే ముఖ్యంగా బుధుడు బాగుండాలి. బుధుడు బాగుంటేనే వ్యాపారంలో దిగుతారు. ఇంకోటి కూడా దీంట్లో ఇంకొక రెండు లక్షణాలు ఉంటాయి నాన్న. బుధుడు బాగుంటాడు, వాళ్ళకి వ్యాపారం చేస్తే కలిసి రావు, కానీ వాళ్ళు సలహా ఇస్తే మాత్రం ఎదురు వాళ్ళు విపరీతమైనటువంటి స్థాయిలోకి వెళ్ళిపోతారు
అలాంటి జాతకం కూడా ఉంటుంది గురువు.
సంపూర్ణంగా. వాళ్ళు అక్కడ ఏంటి, వాళ్ళు బిజినెస్ కన్సల్టెన్సీకి పనికొస్తారు.
ఓ ఓ.
ఎలాంటి వ్యాపారం చేయాలి, ఎలా చేయాలి, ఎంత పెట్టుబడి పెట్టాలి, అది కూడా అదే చెప్తున్నా, అదే కన్సల్టెన్సీ బిజినెస్.
అది కూడా ఒక బిజినెస్ చేసుకోవచ్చు.
అది కూడా బిజినెస్ కన్సల్టెన్సీ బిజినెస్ అనేది పెట్టుకోవచ్చు. ఒక మాట చెప్పాలంటే బిజినెస్ మైండ్, వ్యాపార దృక్పథం మాత్రమే. వ్యాపారం చేసేటువంటి పరిస్థితులు వాళ్ళ గ్రహస్థితులు అనుకూలించవు కొంతమందికి, అది కూడా ఒక బిజినెస్ కింద పెట్టుకోవచ్చు అనే చెప్తాను. ఎదురు వాళ్ళకి ఏ రకమైనటువంటి వ్యాపారం, ఎంత, ఎక్కడ, ఎలా పెట్టుబడి పెట్టాలి, ఏ పనులు చేయాలి, నాలెడ్జ్ అనేది చాలా మంది చేస్తున్నది అదే కదా నాన్న.
బిజినెస్ నాలెడ్జ్. ఇవాళ రేపు బిజినెస్లు ఎక్కువైనాయి గురుగారు, చాలా ఎక్కువైనాయి.
ఎక్కువే కాంపిటీషను, ప్రతి దానికి కాంపిటీషన్
ఇదివరకైతే మహా అయితే ఒక 20-30 బిజినెస్లు అంతే లెక్క పెడితే, ఇప్పుడు ప్రతిదీ బిజినెస్
ఉండేవి. ఒక ఏరియాలో ఒక షాప్ ఉండేది, రెండు షాపులు ఉండేవి.
అంతే.
ఇప్పుడు ఒకే రకమైన షాపులు ఈ షాపింగ్ కాంప్లెక్స్లను పెట్టేసి మొత్తం పెట్టేస్తున్నారు.
అవును. అలాగే గురుగారు కొంతమందికి పార్ట్నర్షిప్ బిజినెస్ కూడా కలిసి రాదంటారు.
అస్సలు నాన్న ఇప్పుడు ఒకటే మాట చెప్తా, నిజంగా చెప్పాలంటే ఇప్పుడున్న జనాలు ఎవరికి పార్ట్నర్షిప్ పనికిరాదు.
ఎవరికి?
పార్ట్నర్షిప్ ఒకటితో మనం పెడుతున్నామంటే మనం అమాయకులమైన అయి ఉండాలి, మోసపోవడానికి రెడీ అయినా అయి ఉండాలి. ఈ రెండింటిలో ఏదైనా జరిగితేనే పార్ట్నర్షిప్ బిజినెస్ అసలు వద్దు కాక వద్దనే చెప్తా. ఇప్పుడు ఏమవుతుందంటే ఏదైనా లాస్ అయినా ఎదురు వ్యక్తి మీద కూడా మనం నేరం మోపాల్సి వస్తుంది, శత్రుత్వం కొనుక్కోవాల్సి వస్తుంది.
ఖచ్చితంగా.
మన సొంతగా మనం బిజినెస్ చేసుకుంటే అది మన స్వయంకృత అపరాధం, మనంతట మనమే మాత్రమే పోగొట్టుకున్నాం ఒక ఆలోచన ఉంటుంది. అవునా?
అవును.
ఇప్పుడు మనం చాలాసార్లు చూస్తున్నాం శుక్రకుజుల కాంబినేషన్ బాగా ఎక్కువగా కనబడుతుంది. ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళు ఎవ్వరు జాయింట్ బిజినెస్ పెట్టినా కలిసి రాదు కాదు, కలిసి రాదు, దాంట్లో అనుమానమే లేదు. దీంట్లో పార్ట్నర్షిప్లో కూడా నాన్న గ్రహస్థితి ఎలా ఉంటుందంటే పార్ట్నర్స్ వస్తే ఇద్దరికి ప్రాఫిట్ రావాలి, ఇద్దరికి లాస్ రావాలి. కానీ ఒకడు మాత్రమే ప్రాఫిట్స్తో బయటకు వెళ్ళిపోతాడు, ఒకడు మాత్రం సంపూర్ణంగా లాస్తో బయటకు వస్తాడు.
మోసం చేయడం.
అలాంటప్పుడు అవసరమా?
అవును.
కాదు కదా. అప్పుడు పార్ట్నర్షిప్ బిజినెస్ కూడా ఎక్కడో నేను నా దగ్గరికి ఒక ప్రాణ స్నేహితులు వచ్చారు నాన్న, ప్రాణ స్నేహితులు, బెస్ట్ ఫ్రెండ్స్ వచ్చారు. అబ్బాయి గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాడు, ఈ అబ్బాయి వాళ్ళ తండ్రి ఏమో ఏదో స్కూల్స్ ఏమో నడిపిస్తుంటారు. గురుగారు మేము ఇద్దరం కలిసి పార్ట్నర్షిప్ బిజినెస్ పెట్టొచ్చా అన్న. మీ ఇద్దరు ఫ్రెండ్స్గానే ఉండే నాన్న, పార్ట్నర్షిప్ బిజినెస్ వాళ్ళ జాతకాలు వేసి మరీ చూశాను. బిజినెస్ చేస్తే ఇద్దరులో ఒకడు మోసపోవాలి, ఒకడు లాభపడాలి. ఎవరు లాభపడతారు, ఎవరు మోసపోతారు మీ ఇద్దరులో తెలుసుకుంటారా అన్న. వద్దులే గురుగారు, ఇదంతా వద్దు, మేము ఇద్దరు ఫ్రెండ్స్గానే ఉంటాం, నమస్కారం పెట్టేసి వెళ్ళిపోయారు.
ఫ్రెండ్షిప్ అయినా ఉంటుంది.
అంటే అలా ఫ్రెండ్స్ ఉన్నవాడు శత్రువు అవసరం ఏముంది నాన్న, ఎవరు బిజినెస్ వాళ్ళు చేసుకుంటే బెటర్గా ఉంటుంది కదా.
అవును అవును అవును.
సో కాబట్టి అది బెటర్ నాన్న.
ఓకే, వ్యాపారానికి సంబంధించి అన్నీ అడిగేశాను. పార్ట్నర్షిప్ ఏది కలిసి వస్తుంది, మంచి పరిహారం కూడా చెప్పారు. నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురు.